హాయ్ అండి, అందరూ బాగున్నారా? డైట్ చేస్తున్నప్పుడు ఎప్పుడు ఒకే రకంగా మీల్ తింటే బోర్ కదా. సో ఇలా కొత్తగా ఫలాఫల్ వ్రాప్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. దీనికి 6 గంటల సేపు నానబెట్టుకున్న శనగలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రేకులు, కొత్తిమీర, బియ్యపిండి, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసి బాగా మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వ్రాప్లోకి హమ్మస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. హమ్మస్ కోసం ఉడకపెట్టుకున్న శనగలు, వెల్లుల్లి, నువ్వుపప్పు, ఉప్పు, నిమ్మరసం, ఆలివ్ ఆయిల్ వేసి బాగా క్రీమీగా మిక్స్ చేసుకోవాలి. దీనికి 2 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి. వేసుకుని బాగా క్రీమీగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం వ్రాప్ కోసం నేను ఇక్కడ కీటో వ్రాప్ తీసుకున్నాను. దీనికి లో క్యాలరీస్ ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ కీటో వ్రాప్ తీసుకున్నా. మీకు ఏ వ్రాప్ కావాలంటే మీరు ఆ వ్రాప్ తీసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. ఇప్పుడు అలా తీసుకుని మనం ఫలాఫల్ చేసుకున్నాం కదా, దాన్ని ఆ వ్రాప్ మీదకి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశ ప్యాన్ తీసుకుని దోశ ప్యాన్ మీద ఆయిల్ అనేది స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకుని నేను చూపించే విధంగా నొక్కి ఆ ఫలాఫల్ వ్రాప్ మనం చేసుకున్న దాన్ని దాని మీద పెట్టి బాగా కాలిన తర్వాత వెనక్కి తిప్పండి. చూసారా ఇది ఎంత బాగా కాలిందో నేను ఇక్కడ చూస్తుంటే. సో వెనక్క సేపు ఎక్కువ కాలవనవసరం లేదండి. ఆల్రెడీ వ్రాప్ అనేది సెమీగా కాలేస్తుంది కాబట్టి మనం మళ్ళీ దాన్ని ఎక్కువ కాలిస్తే మరీ అట్ట ముక్కలాగా తయారవుతుంది. ఇప్పుడు మనం చేసుకున్న హమ్మస్ ఉంది కదా, ఆ హమ్మస్ స్ప్రెడ్ని దాని మీద పెట్టి ఇంకా కీర దోసకాయ, టొమాటో, క్యాబేజీ యూస్ చేశాను. మీకు ఇక్కడ ఏ వెజిటేబుల్స్ కావాలంటే ఆ వెజిటేబుల్స్ని దాని మీద పెట్టుకుని అలా కొత్తిమీర, ఉప్పు, పెప్పర్ వేసుకుని దానికి హాట్ సాస్ అయితే తక్కువ క్యాలరీస్ కాబట్టి నేను ఇక్కడ హాట్ సాస్ వేసాను. లేదంటే మీకు ఎటువంటి సాస్ కావాలంటే ఆ సాస్ వేసుకుని అందంగా నీట్గా వ్రాప్ చేసేసుకుని తింటే అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలండి ఈ recipe ని. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. హోప్ మీ అందరికీ recipe నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching friends. Please keep supporting me. Thank you for all.